జహీరాబాద్ నియోజకవర్గంలో గల ఎంఆర్ఎఫ్ పరిశ్రమలో ఎన్నికల జోరు ఊపందుకుంది. కార్మికులు మంచి నాయకుడిని ఎన్నుకోవాలని ఆరోగ్య శాఖ మంత్రి హరీష్ రావు అన్నారు. బస్సు గుర్తుకు ఓటు వేసి హెగ్గేళ్లి రాములును అధిక మెజారిటీతో గెలిపించాలని పిలుపునిచ్చారు. గతంలో పనిచేసిన యూనియన్ల పనితీరును చూశామని, ఆ విషయాలు కార్మికులకు తెలుసునని తెలిపారు. బీజేపీ దేశంలో బీజేపీ అనుబంధంతో ఉన్నటువంటి యూనియన్లను జుటా మాటలతో కార్మికులను మోసం చేస్తున్నాయని అన్నారు. కార్మికులకు మంచి వేతన ఒప్పందం కావాలంటే బస్సు గుర్తు గెలవాలని తెలిపారు.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. ఒక నిమిషం మాట్లాడు. మా ఉగ్గల్లి రామలన్న గారు, అదేవిధంగా ఎంఆర్ఎఫ్ కార్మిక సోదరులారా, అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ నేను మీ అందరితో కూడా మనవి చేసేది ఒకటే. పోయినసారి బిఎంఎస్ వాళ్ళు 3 హామీలు ఇచ్చిండ్రు, ఒకటన్నా తీర్చిండ్రా? మొత్తం మోసం, దగా తప్ప ఏం లేదు. ఇవాళ భారతీయ మజ్దూర్ పార్టీ అంటే భారతీయ జనతా పార్టీ అంటేనే కార్మిక వ్యతిరేక పార్టీ, కార్మిక హక్కులను కాలరాసేటువంటి పార్టీ. ఈ దేశంలో ఇవాళ నిత్యావసర వస్తువుల ధరలు పెరిగి, పెట్రోల్ ధరలు పెరిగి, డీజిల్ ధరలు పెరిగి ఇవాళ కార్మికుల పొట్టగొడుతున్నటువంటి ప్రభుత్వం ఇవాళ బీజేపీ ప్రభుత్వం. అందువల్ల ఆ బీజేపీకి అనుబంధంగా ఉండేటువంటి సంస్థలు కూడా కేవలం అవి తమ యొక్క ఉనికిని చాటుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. అందువల్ల నేను మీ అందరినీ కూడా కోరేది ఒక్కటే, మీరు దయచేసి రాములు గారు వారి ప్యానెల్ను బలోపేతం చేయండి. నేను మీకు అన్ని రకాలుగా అండదండలు అందిస్తా. మాణిక్రావు ఎమ్మెల్యే గారు కూడా మీకు సంపూర్ణమైన సహకారం అందిస్తారు. మేమందరం కూడా మీకు అండగా ఉండి మీకు మంచి అగ్రిమెంట్ జరిగే విధంగా, మీ కార్మికుల ప్రయోజనాలు నెరవేరే విధంగా అన్ని రకాల సహకారం మా కార్మిక సోదరులకు అందిస్తాం. మరి మన గుర్తు మీ అందరికి తెలుసు, బస్సు గుర్తు. దయచేసి మీరు రాములు గారిని గెలిపించుకోండి. మరి కార్మికులకు మంచి సేవ చేసే విధంగా, మంచి అగ్రిమెంట్ చేసే విధంగా, మంచి రకంగా నేను కూడా నా సంపూర్ణమైన సహకారం మీకు అందిస్తా. దయచేసి మంచి మంచి నాయకత్వాన్ని ఎంచుకోవాలి.